హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శినిలో భాగంగా నెల్లూరులో స్వయంభూగా వెలిచిన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం పెంచలకోనలో ఎనిమిదో తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. సో పద్నాలుగో తేదీ ముగిస్తాయి. అయితే ఈ పెంచలకోనలో బ్రహ్మోత్సవాలకి ఉత్సవ విగ్రహాలు ఎక్కడి నుంచి వస్తాయి, అలాగే పట్టు వస్త్రాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ పెంచలకోనకి మనం ఎలా వెళ్ళాలనేది ఈ వీడియోలో పూర్తిగా అయితే చెప్తాను. సో దీనిలో పార్ట్ వన్, పార్ట్ టూ అయితే తీస్తున్నాను. పార్ట్ వన్ ఏంటంటే బ్రహ్మోత్సవాలు, బ్రహ్మోత్సవాల గురించి ఈ వీడియో. పార్ట్ టూలో టోటల్ టెంపుల్ వీడియో అని చెప్తాను. సో ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ అలాగే ఫస్ట్ టైం శ్రీ STAT చూసే చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ పెంచలకోన అనేది ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో గోనుపల్లి దగ్గర ఉంటుంది. సో మన నెల్లూరుకి అయితే డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మన నెల్లూరు నుంచి బస్సు సౌకర్యం కూడా ఉంది. ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. సో అయితే రాపూరు నుంచి కూడా ప్రతి గంటకు ఒక బస్సు ఉంటుంది. రాపూరు నుంచి అయితే ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం వెహికల్లో వెళ్ళాలంటే మటుకు మన నెల్లూరు నుంచి పొదలకూరు, రాపూరు అలా పెంచలకోనకి వెళ్ళండి. సో ఆదిరిపల్లి, దాచూరు అలాగా రోడ్డు అయితే బాగలేదు, కొంచెం బాగలేదు. సో ఆ రోడ్డుని అయితే అవాయిడ్ చేయండి. అయితే ఈ రోడ్డు ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్ నుంచి ఆత్మకూరుకి హైవే వేశారు కాబట్టి ఈ రోడ్డు అయితే చాలా బాగుంది. సో ఈ రోడ్డుని అయితే మీరు వెళ్ళండి. ఈ పెంచలకోన బ్రహ్మోత్సవాలకి గోనుపల్లి నుంచి ఉత్సవ విగ్రహాలు అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ నుంచి ఎనిమిదో తేదీ వచ్చి ఇక్కడ నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. తిరిగి పద్నాలుగో తేదీ గోనుపల్లిలోకి వెళ్ళి తీసుకెళ్తారు. గోనుపల్లిలో పల్లకి సేవతో బ్రహ్మోత్సవాలు అనేవి ముగుస్తాయి. అలాగే బ్రహ్మోత్సవాలకి స్వామివారికి శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలు అయితే వస్తాయి. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు పదకొండో తేదీ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క జయంతి. తర్వాత రోజు స్వామివారి కళ్యాణం అనేది చేస్తారు. అంగరంగ వైభవంగా ఉంటుంది. సో ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి ఏ రోజు ఏ ఏ సేవలు ఎలా ఉంటాయనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను, చూడండి.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. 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 నారాయణం భజే నారాయణం, లక్ష్మీనారాయణం భజే నారాయణం.
సో ఇదండి శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు పెంచలకోన. సో ఈ బ్రహ్మోత్సవాలు తిరిగి గోనుపల్లికి వచ్చి గోనుపల్లిలో పల్లకి సేవతో ముగిస్తారు అన్నమాట. సో మరొక దీని పార్ట్ టూ వీడియోని మీకు అందిస్తాను. సో ఈ వీడియోలో ఏంటంటే గుడి వ్యూని అలాగే చరిత్రని మీకు చెప్తాను. Thank you, thank you very much.